Mangalagiri కొండ శిఖరంపై ఉన్న గండాలయ స్వామి ఆలయ పరిసర ప్రాంతాల్లో వాడేసిన వాటర్ బాటిల్స్ తదితర చెత్త చెదరం అక్కడే పడేస్తున్నారు. వీక్షిద్దాం నేటి కామన్ సెన్స్.
It's common sense.
మన సమాజంలో సివిక్ సెన్స్ ఇంకా పూర్తి స్థాయిలో అవతరించలేదు. ఈ విషయం అనేక సంఘటనల్లో, సన్నివేశాల్లో మనకు అర్థమవుతూ ఉంటుంది. పూర్వం మున్సిపల్ పంచాయతీ పరిధిలో చెత్త కుండీలు వీధి చివర ఉండేవి. ఇంట్లోంచి ఆ కార్నర్ దాకా వచ్చి చెత్త కుండీలో చెత్త వేయకుండా పక్కనే పడేసి వెళ్ళిపోయేవారు. దీంతో చెత్త కుండీ కాస్త చెత్తలో కుండీలా మారిపోయేది. ఇప్పుడు ఇంటింటికి చెత్తబండి వస్తుంది కాబట్టి సరిపోయింది. లేకుంటే ముందు చెప్పిన పరిస్థితే కొనసాగేదేమో. చాలా మంది ఇప్పటికీ అరటి పండ్లు తిని తొక్కలను బాధ్యతారహితంగా నడి రోడ్డుపై పడేయడం పరిపాటే. ఇక టూ వీలర్ మీద వెళ్తూ వెనక ఉన్న వారి పరిస్థితి ఏంటో కూడా తెలియక బండి మీద వెళ్తూనే తుపుక్కున ఉమ్మి వేస్తుంటారు. ఇదిగో అలాంటి కోవకే చెందిన పరిస్థితిని ఇప్పుడు మీరు చూస్తున్నారు. పవిత్రమైన mangalagiri కొండ శిఖరంపై గండలరాయుడి ఆలయ ప్రాంతంలో వాటర్ బాటిల్స్ వగైరా చెత్తను ఎలా విసిరిపారేశారో చూడండి. ఈ తీరుతెన్నులు మారేలా ఆలయ అధికారులు శ్రద్ధ వహించాల్సి ఉంది. లేకుంటే ఇక్కడ చెత్త టన్నుల కొద్దీ పేరుకుపోయే ప్రమాదం ఉంది.
It's common sense.